నమస్తే అండి. మా దగ్గర 360 రోజులు ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే మీకు దొరుకుతాయండి. పూటకి 6 లీటర్ల నుండి పూటకు 10 లీటర్లు, అంటే రోజుకి 10 లీటర్ల నుండి 20 లీటర్లు పాలిచ్చే గేదెలు అయితే నా దగ్గర దొరుకుతాయండి. మీకు ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ కూడా డీజిల్ వరకు డబ్బులు ఇస్తే చాలండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాగంపేట అండి. చూశారు కదండి, టాప్ క్వాలిటీ గేదెలు అయితే నా దగ్గర దొరుకుతాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే స్క్రీన్ పైన నా నెంబర్ అయితే పెడుతున్నానండి, ఫోన్ చేయొచ్చు. మధ్యలో ఎవరు అవసరం లేదు, డైరెక్ట్గా మీరు రావచ్చండి. నా గేదెల ఫామ్కి వచ్చి చూడండి. మీరు 2-3 పూటలు పాలు చూసుకున్నాక తీసుకెళ్ళొచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మేమైతే కరీంనగర్, హైదరాబాదు, వరంగల్ గట్టా చాలా గేదెలు అయితే సప్లై చేసామండి. మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను కారు మీద వచ్చి మేము మా డైరీ ఫామ్కి అయితే.